నా పేరు రాముడు, నాది మసీద్పురం గ్రామము, ఎమ్నూరు మండలము, కర్నూలు జిల్లా. 8 సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం చేస్తున్నాను సార్. ఏరే ప్రోడక్ట్స్ దండిగా వాడినాను సార్, కానీ ఏం పెద్దగా ఫలితం కనపడలేదు సార్ మాకైతే. ఇక్కడ వీరన్న సారు ఇంకోసారి వచ్చి చెప్పినారు ఈ ప్రోడక్ట్ వాడని. ఈ ప్రోడక్ట్ వాడినాక జిగి, పచ్చదోమ, తెల్లదోమ ఇవి పోయినా సార్. ఇది వచ్చేసి ఇస్వాసు గోల్డ్ జమ్ కొట్టినాం సార్. జిగి, దోమ, కాపు సెట్టింగ్ అన్ని బాగా అయినాయి సార్. ప్రతి ఒక్క రైతు వాడాలని ఆశిస్తున్నాం సార్. స్టోర్ దాకా పోయినా కూడా రేటు సరసమైన రేటుకే ఇస్తున్నారు సార్. వీటిని తక్కువ రేటుకే ఇస్తున్నారు. స్టోర్ దగ్గరికి పోయినా కూడా మంచిగానే చూసుకుంటున్నారు సార్ ఎంప్లాయీస్. ఇంతకు ముందు చాలా మందులు వాడినాను సార్ నేనైతే, ఇంత పచ్చగా ఇంత ఇది రాలేదు సార్. ఫస్ట్ ఇంతకు ముందు వాడిన ప్రోడక్ట్స్ వాడినాం సార్, కానీ ఈ ప్రోడక్ట్స్ వాడినాక పచ్చగా బాగా దిగుబడి బాగా కొమ్మ సాగడము, దోమ, జిగి అన్ని పోయినా సార్. ఏం కన్నికి బాగుంది సార్ ప్రోడక్ట్స్, మంచి ప్రోడక్ట్స్ ఇచ్చినారు సార్ మనకైతే. ఇంత మంచి మందులు ఇచ్చిన పుష్కల్ వాళ్ళకి ధన్యవాదాలు సార్.